నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 16th మార్చి 2025 ఆదివారం. ఈరోజు విడేస్తున్నా. నేను 18th రోజు మార్నింగ్ ఢిల్లీలో ఉంటా సార్. ఒకసారి హైదరాబాద్ నుంచి హ్యుండై క్రెటా 1.6 SX automatic డబ్బులు పేమెంట్ 3 లక్షలు ట్రాన్స్ఫర్ చేసిండు. అయితే ఫస్ట్ వాళ్ళు బండి తెప్పిమన్నారు, నేను డ్రైవర్ని కూడా అరేంజ్ చేసిన. ఈరోజు బండి బయలుదేరుతుండే, కానీ మళ్ళీ ఇందాక సార్ ఫోన్ చేసి మేము కూడా ఢిల్లీ వస్తామంటే, మరి నేను ఇక్కడ ఉన్నా సార్, మరి నేను రమ్మంటే వస్తా, మీరు పోయి తీసుకుంటా అంటే లొకేషన్ చెప్తా, పోయి బండి పేమెంట్ ఇచ్చేసి తెచ్చుకోరు అన్న. నువ్వు వస్తే బాగుంటుంది అన్నాక, సార్ నాకు కూడా టికెట్ కొట్టుర్రి, మరి నేను కూడా వస్తా అని చెప్పిన. టికెట్ బుక్ చేస్తారు. చేస్తే నేను వెళ్తే ఒక 2 డేస్ ఉండి నేను ఒకటి టొయోటా ఫార్చునర్ వెహికల్ ఉంది, 2015 మోడల్, అది అమ్మకానికి ఉంది. అది మొన్న లాస్ట్ టైం తీసుకున్నాం, పేమెంట్ సగం అయింది. ఇంకో సగం పేమెంట్ ఈ ట్రిప్లో తీసుకుపోయి ఇచ్చి ఆ బండి కూడా తీసుకొని వస్తా. రిటర్న్ వచ్చేటప్పుడు ఎవరైనా ఉంటే ఎప్పుడు రాంగ్ ఎక్కించుకొని వస్తా. White colour 2015 Fortuner 4x2 automatic diesel బండి. ఇక ఈ బండి విషయానికి వస్తే హైదరాబాద్ నుండి మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. హ్యుండై క్రెటా 1.4 S variant. దీనికి కంపెనీ నుంచి అలాయ్ వీల్స్ రావు, కస్టమర్ అలాయ్ వీల్స్ చేయించుకున్నాడు. రెండు ఎయిర్ బ్యాగులు, ABS brake, four power windows, power steering, rear AC ఉంటుంది. లోపల Android music system, reverse camera కూడా ఉంది. 2019 నాలుగో నెలల మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, ఐదో నెల రిజిస్ట్రేషన్ అయింది. 2034 వరకు జీవితకాలం ఉంటుంది. TS 09 Hyderabad registration, Telangana local, Telangana వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. బండికి ఎలాంటి లోన్ లేదు, మీరు లోన్ కోతంటే లోన్ కూడా వస్తుంది. రన్నింగ్ నాలుగు టైర్లు సిల్ టైర్లు ఉన్నాయి. బానట్ నుంచి డిక్కీ వరకు, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఎక్కడ ఏ పీస్ రీప్లేస్ కాలేదు. బంపర్ లీస్ పెట్టి బండి మొత్తం ఒరిజినల్. రైట్ సైడ్ రెండు డోర్లు touch up, right side door touch up అయింది, వెనకాల క్వార్టర్ ప్యానల్ టచ్ అప్ అయింది, లెఫ్ట్ సైడ్ ఒక డోర్ టచ్ అప్ అయింది. పెయింట్ పడ్డది కానీ ఒరిజినల్ పీస్లే ఉన్నాయి, ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. గీతలు పడ్డట్టు ఉన్నాయి, పెయింట్ వేయించారు. తెలంగాణ TS registration, 2019 manufacturing, 19 registration, Hyundai Creta 1.6, 1.4 S variant. Bonnet నుంచి డిక్కి వరకు ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. ఒకసారి బండి మొత్తం చూసుకొని ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద నెంబర్లకు కాల్ చేయండి సార్. ఓనర్ తోటి మాట్లాడిస్తాం. డీల్ ఓకే అయితే మీ దగ్గర 10,000, ఆయన దగ్గర 10,000 కమిషన్ తీసుకుంటాం. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా, జగిత్యాల. ఫ్రంట్ పొజిషన్ ఒరిజినల్ ఉంది. Left side chassis okay, left side apron okay, లోపల ABS brake ఉంది. బానట్కి ఇప్పటివరకు పాన పెట్టలేదు సార్, షోరూమ్ నుంచి వచ్చిన బానటే ఉంది. Right side apron original, right side chassis original, engine seal ఉంది, ఇంజన్ ఎక్కడ ఓపెన్ కాలేదు. గేర్ బాక్స్ కూడా సీల్లే ఉంది సార్. ఎస్ఐ పిల్ల. వైట్ కలర్ మాన్యువల్ డీజిల్, లీటర్కు 17+ మైలేజ్ ఇస్తుంది. 1.4 S variant, నాలుగిటికి నాలుగు MRF సిల్ టైర్లు ఉన్నాయి సార్. ఏ డోర్ మారలేదు, ఏ గ్లాస్ మారలేదు. కేవలం 94,335 కిలోమీటర్ మాత్రమే తిరిగింది. చాబీ స్టార్ట్ ఉంటుంది, నార్మల్ AC వస్తుంది, ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, టూ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, స్టీరింగ్ కంట్రోలర్స్ ఉన్నాయి. 5 సీటర్ డీజిల్ బండి, 6 స్పీడ్ గేర్ బాక్స్ ఉంటుంది.
బండికి రియర్ ఏసీ కూడా ఉంది సార్. TS 09 Hyderabad registration. మన దగ్గరికి హైదరాబాద్ నుండి అమ్మకానికి వచ్చింది. బండికి రివర్స్ కెమెరా ఉంది, రియర్ సెన్సార్స్ ఉన్నాయి. Dickey door original, dickey glass original. Stepney కూడా 70-80% ఉంది. డిక్కీ లోపల ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. కస్టమర్ ధర 9,50,000 చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే వచ్చి లైవ్లో బండి చూసుకొని ఓనర్ తోటి మాట్లాడిస్తాం. డీలోకి అయితే మీ దగ్గర 10,000, ఆయన దగ్గర 10,000 కమిషన్ తీసుకుంటాం. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల. హైదరాబాద్ నుంచి 200 కిలోమీటర్లు, కరీంనగర్ నుంచి 50 కిలోమీటర్ దూరంలో ఉంటుంది. వీడియో మొత్తం చూడరు సార్, సగం సగం చూసి ఫోన్ చేయకురి. నువ్వేదో బండి పెట్టినవాట కదా అని అడుగుతున్నారు అందరు. ఏం బండి చెప్పురు సార్ అంటే అదే తెల్ల కలర్ అంటారు. ఇగో ఈ డోర్ పెయింట్ అయింది, ఈ గీతలు పడ్డాయి. ఈ ఫెండర్కి కూడా గీతలు ఉన్నాయి. ఈ బంపర్ పెయింట్ అయింది, ఈ పెయింట్ లోపల కూడా పడ్డది. ఇంట్రెస్ట్ ఉంటే ఈ నెంబర్లో కాల్ చేయరు సార్, ఓనర్ తోటి మాట్లాడిస్తా. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.